హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నేను HealthyRecipe చూపించబోతున్నాను. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ మునగాకు పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పొడితో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఏ విటమిన్ ఏ, కే, ఈ పుష్కలంగా దొరుకుతాయండి. ఇలా మునగాకు దొరికితే మంచిగా తీసుకొని ఫస్ట్ శుభ్రంగా ఆకులన్నీ విడదీసుకోవాలి. కాడలు లేకుండా ఆకులన్నీ తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక పొడి క్లాత్లో వేసుకొని ఆరబెట్టుకోవాలి. క్లాత్ పైన వీడియోలో చూపిస్తున్న విధంగా శుభ్రంగా కడుక్కొని పొడి క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చు. ఇన్ కేస్ మీకు సన్లైట్ అవైలబుల్ లేకపోతే పొడి క్లాత్ పైన ఒక టూ త్రీ అవర్స్ ఆరబెట్టుకోండి. వేరే కడాయిలో పల్లీలు ఒక చిన్న కప్పు వేసుకోవాలి. పల్లీలు కప్పు కొలత తెలియకపోతే ఫైవ్ టీ స్పూన్ పల్లీలు, one teaspoon oil, three teaspoon పచ్చెనపప్పు, టూ స్పూన్స్ మినపప్పు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పప్పులన్నీ మంచిగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయొద్దు. పప్పులన్నీ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ధనియాలు త్రీ స్పూన్స్, జీలకర్ర ఒక టూ స్పూన్స్, తొందరగానే వేగుతాయి ధనియాలు జీలకర్ర. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్క తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. అదే కడాయిలో ఒక పది లేదా పన్నెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇవన్నీ పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. సేమ్ అదే కడాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మునగాకు పూర్తిగా డ్రై అయిన తర్వాత ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి మునగాకు, అప్పుడే మంచిగా ఫ్రై అవుతుంది. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయొద్దు. హై ఫ్లేమ్లో ఫ్రై చేయటం వల్ల తొందరగా ఆకు మాడిపోతుంది, టేస్ట్ బాగోదు, పొడి టేస్ట్. లో ఫ్లేమ్లో ఫ్రై చేయటం వల్ల మంచిగా ఫ్రై అయ్యి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. గుప్పెడు కరివేపాకు తడి లేనిది చూసి వేసుకోండి, ఎండలో ఆరబెట్టుకొని. మునగాకుతో కూడా ఫ్రై చేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది కరివేపాకు వేయడం వల్ల. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. మునగాకులో ఏమన్నా కొంచెం ఘాటైన స్మెల్ వస్తుంది కదా, దానివల్ల టేస్ట్ కొంతమందికి ఇష్టం ఉండదు. ఈ కరివేపాకు వేయడం వల్ల కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలా క్రిస్పీగా అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ పొడి మీకు ఫ్రెష్గా వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది టేస్ట్.
ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న పప్పులన్నిటిలోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ పసుపు ఒక వన్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పౌడర్లో వెల్లుల్లి ఒక పది, ఆల్రెడీ ఫ్రై చేసుకున్న మునగాకు కూడా వేసుకొని పౌడర్లా చేసుకొని స్టోర్ చేసుకోవడమే. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.